హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అమ్మ వాళ్ళతో ఫస్ట్ డే ఎలా గడిచింది అన్నది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే అమ్మకి షుగర్లెస్ టీ అయితే పెట్టేసి పక్కకి ఇచ్చేసానండి. తర్వాత మా వారికి ఇంకా మా మా నాన్నకి కూడా టీ అయితే పెట్టేసి వాళ్ళిద్దరికీ టీ అయితే ఇచ్చేసాను. ఇంకా ఈరోజు అయితే మాత్రం నేను మనుని ఏం కూర కావాలమ్మా నీకు లంచ్ బాక్స్లో కంటే మను పప్పు వండమ్మా అందండి. సో కందిపప్పును అయితే రెండు సార్లు వాష్ చేసేసి దాంట్లోకి అయితే ఇంకా వాటర్ వేసుకుని నానబెట్టుకుంటున్నాను. మనుకైతే ఈరోజు ఫుల్ డే స్కూల్ ఉంది, బట్ షానుకి మాత్రము స్కూల్ లేదండి. అందుకనేసి నేను మనుకి లంచ్ బాక్స్ తినే ముందు తీసుకెళ్దాము అనేసి ఇంకా ఇంకా వంట పని అయితే ఏమీ పెట్టుకోలేదండి. ఇంకా పిల్లలైతే పడుకునే ఉన్నారు, ఇంకా ఖాళీ ఉన్నది కదా అనేసి నేనైతే దువ్వాన్లు నిన్న రాత్రి నానబెట్టుకున్నానండి. రేపొద్దున అదే ఊరు వెళ్తాను, మళ్ళీ తలస్నానం అవి చేస్తాను కదా, ఈ దుమ్మట్టేసిన దువ్వానతో దువ్వితే చుండ్రు పట్టేస్తుందని దువ్వాన్లు అయితే నానబెట్టాను. బట్ నాకు నైట్ కుదరలేదనమాట. ఇంక అందుకనేసి ఈ దువ్వాన్లు అయితే నేను శుభ్రం చేసుకుంటున్నానండి. ఇంకా అయితే మాత్రము ఈరోజు లెగిసానే కానీ నాకు కొంచెం కంగారు కంగారుగా ఉందనమాట. ఎందుకంటే ఈరోజు మాకు mumbai జర్నీ ఉన్నదండి. అక్కడ ఈవెంట్ మంచిగా జరుగుతుందా, mumbai ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాము అని ఇలా ఏదో కొంచెము కంగారుగా ఉందనమాట. ఇంకొండి దువ్వన్లు అయితే నీట్గా కడిగేసుకున్నాను. ఈ లోపల అమ్మ అయితే ఇల్లు మొత్తాన్ని తుడిసేసి మనువుకైతే జల్ల వేస్తుందనమాట. ఇంకా అమ్మ వచ్చింది కదండి, పిల్లలకి స్నానం అయితే అమ్మే చేపించేసింది. ఈ లోపల నేను వంట పని మిగతాదైతే చూసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి టిఫిన్ అయితే వేస్తున్నానండి. నిన్న నేను పెసర్లు రుబ్బాను కదండి, పెసరపప్పు, అది కొంచెం మిగిలిపోయిందనమాట. మనుకి ఏం టిఫిన్ అయినమ్మా, ఉప్మా చేయమంటావా లేకపోతే పెసరట్టు వేయమంటావా అంటే పెసరట్టే కావాలని అడిగింది. ఇంకా దానికి పెసరట్టు అయితే వేసేసానండి. ఇది బాగానే వచ్చింది. నిన్నైతే ఫస్ట్ ఒక దోశ రాలేదు కదా, ఈరోజు ఫస్ట్ దోశ నుంచే ఇబ్బంది పెట్టకుండా చాలా బాగా అయితే వచ్చేసిందండి. ఇంకా మనుకైతే ఒక పెసరట్టు వేసి ఇచ్చేసాను. అది కొంచెం పంచదార వేసుకుని అయితే తినేసింది అనమాట. చట్నీ ఉంది, చట్నీ వేసుకోమా అన్నాను కానీ చట్నీ వద్దు పంచదారే కావాలందండి. ఇంకేదో ఒకటి అది తినడం కావాలి అనేసి నేనైతే దానికి వేసేసి ఇచ్చేసాను. ఇంక ఇదిగోండి దానికైతే పెసరట్టు ఇచ్చేసి నాన్నకు కూడా పెసరట్లు వేశాను. ఇంకా ఈ పెసరపిండి ఎక్కువ లేదు కాబట్టి అది సరిపోదు అనేసి నేను మళ్ళీ ఉప్మా అయితే చేద్దాం అనుకున్నాను. ఇంకా అమ్మ నేను చేస్తానులేమ్మా అన్నదని అమ్మ చేత అయితే ఉప్మా చేపించేసానండి. ఇంకా ఈ ఉప్మా ఆ పెసరట్లు వేసుకుని అయితే ఈరోజు మేము టిఫిన్ అయితే తినేసాము. ఇంకా నైట్కి రుబ్బాలి, ఇడ్లీ పిండికి నానబెట్టాలన్నమాట. ఇంక ఇదిగోండి పిల్ల అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా వారు వచ్చారు కదా, మా వారు అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంక నేను స్నానానికి వెళ్ళడానికి ముందు బట్టలు అయితే ఉతకాల్సినవి ఉన్నాయండి. త్వరగా వీటిని వాషింగ్ మిషన్లో వేసేసి ఇంట్లో పని పూర్తి చేసేసుకున్నాక అప్పుడు ఫ్రెష్ అవుదామనేసి అనుకుంటున్నాను. ఇంక అందుకనేసి బట్టలన్నింటినీ అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసానండి. ఒక బెడ్షీట్ ఉంది, తర్వాత నావి ఉన్నాయన్నమాట, పెద్ద ఎక్కువ ఏం బట్టలు లేవు. సరే అనేసి ఒకసారి వాషింగ్ మిషన్ వేసేసాను.
ఈ లోపల ఇంకా నేను స్టవ్ మీద అయితే పప్పు మామిడికాయ అయితే పెట్టేశానండి. బియ్యం కూడా కడిగేసి పెట్టేశాను. ఇంకా అమ్మ ఇవి నువ్వు చూసుకో, నాకు వీడియో ఎడిటింగ్ చేయాల్సింది ఉంది అంటే అమ్మ అయితే ఇంకా వంట పని పూర్తి చేసేసింది. అంటే పప్పు తాలింపు వేసేసి అన్నం అయితే వార్చేసిందండి. నేనైతే ఈ లోపల ఎడిటింగ్ పని అంతా పూర్తి చేసేసుకున్నాను. నా ఎడిటింగ్ అయితే అయిపోయింది. వీడియోని అయితే అప్లోడింగ్కి పెట్టేశానండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదా, ఆ బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా నేను ఆ బట్టలకి గంజి, అమ్మ ఇప్పుడు అన్నం వార్చింది కదండి, ఆ వేడి గంజి ఉంది. సో ఈ బెడ్షీట్కి కొంచెం గంజి పెట్టామనుకో మంచిగా బెడ్ పైన పక్క వేసుకున్నప్పుడు బెడ్షీట్ మంచిగా నిలబడుతుందండి. సో అందుకనేసి నేను గంజి అయితే పెడుతున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్స్లో ఎవరో కామెంట్ చేశారండి, గంజి డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు కామెంట్ చేశారు. మళ్ళీ ఏమైనా వాషింగ్ మిషన్ పోతుందేమో బాబా అని నేనైతే ఇలా విడిగానే తీసుకుని ఇలా పెట్టుకుంటానండి. ఇంకా నెక్స్ట్ అయితే బెడ్షీట్కి పెట్టేశాను కదా, పిల్లో కవర్స్కి కూడా నేను గంజి అయితే పెడుతున్నాను. ఏవైతే కాటన్ ఉంటాయో వాటికి గంజి పెట్టుకున్నాం అనుకోండి చక్కగా నిలబడతాయి. అదే నా డ్రెస్సులు లాంటివి పెట్టుకుంటే వాటికి ఇస్త్రీ చేసుకున్నాను అనుకో బాగుంటుంది కదా. సో ఇంకా నాది కాటన్ డ్రెస్సే కాబట్టి దీనికి కూడా అయితే నేను గంజి పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా నేను బట్టలు అయితే ఆరేసేసుకుంటానండి. అసలు ఈ రోజు నేను ఇంట్లో పని చేస్తున్నాను కానీ నాకు ఒక రకమైన కంగారుగా అనిపించింది అనమాట ఆ రోజంతాని. ఎలా జరుగుతుంది, మంచిగా నేను అంత అనుకున్నట్టుగా నేను చేయగలుగుతాను అక్కడ అనేసి ఇలా ఆలోచించుకుంటూ కూర్చున్నాను అనమాట. అమ్మ ముందు రోజు వచ్చేయడం చాలా మంచిదయ్యిందండి. ఎందుకంటే నాకు ఈరోజు చాలా కంగారుగా అనిపించింది. అందుకనేసి నాకు ఇంకా అసలు ఏ పని చేస్తున్నా కాన్సన్ట్రేటెడ్గా చేయలేకపోయాను అనమాట. ఇంకా అమ్మ అన్నము వార్చడము, పప్పు తాలింపేయడము, ఇల్లంతా అమ్మే తుడుచుకుంటూ వచ్చిందండి. ఇంకా నాకు చాలా హెల్ప్ అయిందనమాట అమ్మ రావడము. ఇంక ఇదిగో మా తమ్ముడు ఎవరో ఫోన్ చేస్తే వాడితో మాట్లాడుతున్నానండి. ఇంకా బట్టలు అయితే నేను ఆరేస్తున్నాను అనమాట. అదే మేము జియో నెట్ పెట్టించుకున్నాం కదండి. చాలామంది జియో గురించి అవి చెప్పండి అని అడుగుతున్నారు. నాకు అంతగా ఐడియా లేదండి, మా హస్బెండే కదా ఇవన్నీ చూసుకునేవి. కాకపోతే నేను వీడియో అప్లోడింగ్కి పెట్టానండి. అది అప్లోడింగ్ అవడానికి మాత్రము ఫోర్ కే క్వాలిటీలో ఒక ట్వంటీ మినిట్స్ వీడియో అప్లోడ్ అవ్వడానికి వన్ అవర్ టైం పడుతుంది. మీలో ఎవరైనా వీడియోస్ చేసి క్రియేటర్స్ ఉంటే కనుక మీకు నెట్వర్క్కి ఎంత అవుతుంది అన్న చెప్పండి. అంటే ఇప్పుడు ఫోర్ కే క్వాలిటీ వీడియో మనకి టూ జీబీ ఉంటుందండి, టూ పాయింట్ ఫైవ్ జీబీ అనుకోండి. ఆ two point five G B video నాకు యూట్యూబ్లోకి అప్లోడ్ అవ్వడానికి వన్ అవర్ టైం పట్టేస్తుందండి. మరి అందరికీ ఇంత టైం పడుతుందా, నాకే ఎంత టైం పడుతుందా అనేది అర్థం కాలేదు. ఇంకా మా తమ్ముడికి అయితే చెప్తున్నాను అనమాట, ఇలా చిన్న ఇలా two point five G B video రా బాబు వన్ అవర్ టైం పడుతుంది, నువ్వేమో వైఫై పెట్టించుకుంటే టూ త్రీ మినిట్స్లో ఎక్కేస్తుంది అన్నావు కదరా, ఇదేంట్రా వన్ అవర్ టైం పడుతుంది అంటే అంత టైం పట్టదక్క, ఎందుకు అంత టైం పడుతుందా అనేసి అంటున్నాడు అనమాట. ఇంకా ఆడుతూ అది మాట్లాడుతూ నేనైతే బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. బట్ ఒక ప్లస్ ఏంటంటే నాకు వీడియో మామూలుగా నా నాది ఎయిర్టెల్ నెట్ ఉందనుకోండి, దాంతో వీడియో పెట్టాలంటే నాకు ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పట్టేసింది అనమాట. Four K quality video twenty minutes video పెట్టడానికి. ఇదైతే వన్ అవర్లో ఎక్కుతుంది. బట్ నేను ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను, ఒక ట్వంటీ మినిట్స్లో వీడియో ఎక్కేస్తే నేను ఒక్కోసారి ఎడిటింగ్ లేట్ అయినా కూడా నాకు మనశ్శాంతిగా ఉంటుంది కదా అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే నేను లెవెన్ ట్వెల్వ్ కల్లా ఎడిటింగ్ చేస్తే అది వన్ అవర్కి ఎక్కుతుంది అనమాట. అలా కాకుండా ఇంకొంచెం స్పీడ్ అయితే బాగుండు అనిపించింది. ఇంకా వాళ్ళు ఇంకా స్పీడ్ కావాలంటే ఇప్పుడు మంది థర్టీ ఎంపీపీఎస్ ఏదోనండి, అది హండ్రెడ్కి మార్చేసుకోవాలి అనేసి అంటున్నారు అనమాట. అప్పుడు ఇంకా మనకి ప్యాక్ వాల్యూ పెరిగిపోతుంది. నేను కేవలం ఇప్పుడు ఇంటర్నెట్ పెట్టించుకున్నది ఈ వీడియోస్ అప్లోడింగ్ కోసమే పెట్టించుకున్నానండి. నేను పెద్దగా టీవీ చూసే అంత టైము ఉండదు, ఏమీ ఉండదు. ఎందుకు ఇంకా అంతకన్నా అంత కాస్ట్ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇప్పటికే మూడు ఫోన్లు రీఛార్జ్లు చేయించడానికే చాలా అయిపోతుంది, మళ్ళీ నెట్ కూడా అయిపోతుంది కదా. సరే ఇంకా ఎడిటింగ్ కొంచెం ముందు సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది కదా అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి బట్టలు అయితే గంజి అవి పెట్టాను కదా, ఇంకా సాయంత్రానికి ఆరిపోతే వీటిని మడతలు కూడా పెట్టేయచ్చు అనేసి వీటిని అయితే ఆరేస్తూ వస్తున్నానండి. మంచం మీద పిల్లలు ఏయ్యో మచ్చలు పెట్టేస్తారండి బాబు, ఆ పెయింట్లు అవి వంపేస్తూ ఉంటారు కదా, అలా చాలా మచ్చలు పడిపోతున్నాయి. ఇవి నేను బ్రష్ కొట్టుకుంటూ ఉతుకుంటే ఇవి వదిలిపోదును. ఇంకా మిషన్లో వేసేసాను, నాకు ఇంకా అంత టైం లేదు అనేసి ఇంకా బట్టలు అయితే ఆరేసేసానండి. ఇప్పుడు ఇంకా నేను లగేజ్ ప్యాకింగ్ చేసుకోవాలి. సో ఏమేమి పెట్టుకోవాలి ఏంటి అనేసి అన్నీ రాసుకుంటున్నాను అనమాట. అంటే బ్రష్లు, టంగ్ క్లీనర్సు, ఇంకా నా డ్రెస్సెస్ ఏమేమి పెట్టుకోవాలి, ఇన్నర్ వేర్స్ ఏం పెట్టుకోవాలి, ఇలా అన్నీ నేను రాసుకుంటున్నాను. మా వారికి ఏం పెట్టాలి, నేను థైరాయిడ్ ట్యాబ్లెట్లు పెట్టుకోవాలి, ఇలా మర్చిపోకుండా ఒక లిస్ట్ అయితే రాసేసుకుంటానండి. రాసేసుకుని టుడే లిస్ట్ని ఒక్కొక్కటిగా టిక్ చేసుకుంటూ వస్తానమాట. ఇంకా అలా రాసుకుంటున్నాను. ఇలా కనిపిస్తున్నాను కానీ మీకు ఏదో తెలియని ఒక కంగారు ఉందనమాట నాకు. ఎందుకంటే అంతకుముందు యూట్యూబ్ క్రియేటర్స్ ఈవెంట్కి వెళ్ళానండి. అక్కడ అంతా మనకి తెలుగు వాళ్ళే వచ్చేవారు కదా, ఇక్కడ అంతా హిందీ, ఇంగ్లీషు, మరాఠీ ఈ వేరే లాంగ్వేజెస్ వాళ్ళు వస్తారు కదా, మంచిగా జరగాలి అనేసి అనుకుంటూ వెళ్తా ఉన్నాను అనమాట ఈ రోజంతని. ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెము నార్మల్ అయ్యాను. ఇంకా టిఫిన్ అవి అయిపోయినాయి కదండి. నాన్న భోజనానికి ముందు బత్తాకాయలు ఉన్నాయి నాన్న, నీకు ఇది జ్యూస్ చేసిస్తాను అనేసి అన్నాను. ఇంకా నాన్న అమ్మ అందరం ఉన్నాం కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారండి. సో ఇంకా వీళ్ళందరికీ నేనైతే జ్యూస్ అయితే చేసి ఇస్తున్నాను అనమాట. ఇది తెలుసు కదా మీకు, AGARO Electric Citrus Juicer అండి, చాలా బాగుంటుంది ఇది. ఇది వచ్చిన తర్వాత నాకు సిట్రస్ జ్యూస్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఇంకా అసలు ఆ అమ్మ అయితే చూసి చాలా బాగుందమ్మా, ఇంకోటి వస్తే నాకు కూడా ఇచ్చుకో అనేసి అంటుందండి. అనేసి ఎవరే బాబు ఒక్కోటే ఇస్తారు అనేసి నేనైతే అమ్మతో అంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి జ్యూస్ అయితే చేస్తున్నాను. అబ్బా భలే అయిపోతుంది భలే అయిపోతుంది అని అమ్మ తెగ మురిసిపోతుందండి బాబు ఇలాంటివి చూసినప్పుడు. ఇంకా మా అమ్మ వచ్చింది కదా, నేను మా అమ్మకైతే మా అమ్మ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూశానండి. ఎందుకంటే మా అమ్మకి ఎక్కువగా కాలు నొప్పులు వస్తాయి అనమాట. సో ఇంకా నాకు దగ్గర ఫుట్ మసాజర్స్ అవి ఉన్నాయి కదా, అమ్మకి చక్కగా పెట్టాలి, ఆ కాలు నొప్పులు తగ్గే వరకు ఆ మసాజర్లు అవి పెట్టాలి అనేసి అనుకున్నాను. కానీ నేనేమో అమ్మ వచ్చిందే కానీ త్రీ డేస్ ఇలాగ mumbai ప్రయాణంకి వెళ్ళిపోతున్నాను కదా, ఇంక ఇవన్నీ మళ్ళీ వచ్చినప్పుడు పెట్టడానికి కుదురుతుందో లేదో. నేను మండే వస్తానండి హైదరాబాదు, అమ్మేమో మండే నైట్కి వెళ్ళిపోతుంది. అదేంటి భవాని అమ్మ వాళ్ళు వచ్చారు కదా ఒక పది రోజులు ఉండొచ్చు కదా అనేసి మీరు అంటారు. అయితే నాన్నకి ఫంక్షన్ వస్తుంది కదండి, అవి పది గంటల్లోపు తీసుకోకపోతే ఇంకా ఆ నెల పోతుందంట. ఎందుకమ్మా వచ్చే డబ్బులు పోగొట్టుకోవడము, వెళ్ళిపోతానమ్మా అనేసి అమ్మ అంటుందన్నమాట. సరే అయితే వెళ్ళమ్మా, ఇంకా వస్తే నేనే దసరాకు వస్తాను, రెండో తారీఖు నుంచి పిల్లలకి ఎలాగో దసరా హాలిడేస్ ఇస్తున్నారు కదా, అప్పుడు నేనే వస్తానులేమ్మా అనేసి అన్నానమాట. కానీ నాకు నరసాపురం వెళ్ళడానికి మెయిన్ బాధ అండి, ఒకటి ఫోన్ బాగా వేడెక్కిపోతుంది అక్కడ ఉన్న క్లైమేట్కి, రెండు ఏంటంటే నాకు అక్కడ వేడికి విపరీతమైన మైగ్రేన్ అటాక్ వచ్చేస్తుంది అనమాట. ఈ తలనొప్పిని భరించలేక నేను సమ్మర్లో కూడా నరసాపురం చాలా తక్కువ వెళ్తున్నానండి. చూడాలి మరి ఇప్పుడు వెళ్తానో వెళ్ళనో, నాకు బ్యాక్ టు బ్యాక్ జర్నీస్ ఒకటి అయిపోతున్నాయి అస్తమాట్లును. ఇంక ఇదిగోండి చాలా కా మొత్తం అన్నీ తీసేసాను కదా, చాలా జ్యూస్ అయితే వచ్చేసింది. ఇంక నేనైతే పిల్లల పిల్లలకి మాకు మేమందరం తాగేసి మా ఆయనకు కూడా జ్యూస్ చేసి ఒక గ్లాస్ అయితే ఇచ్చాను. ఇక్కడ మా షాను ఎందుకు ఏడుస్తుందంటే వాళ్ళ చెల్లి చూసుకోకుండా దాని గాజు గ్లాస్ని తన్నేసిందండి. దాని గ్లాసు కొంచెం ఇరిగిందంట, అందుకనేసి దాని షానుకి ముఖం మాడిపోయింది. ఇంకా నేను మీకు చెప్పాను కదండి మన కమ్యూనిటీ పోస్ట్లోని నేను ఈ డ్రెస్ చాలా ఇష్టపడి ఆర్డర్ పెట్టుకున్నాను అనేసి. ఇది థర్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. అయితే ఈ డ్రెస్ నాకు డెలివరీ అవ్వలేదు, ఎలాగ ఎలాగనేసి నేను అనుకుంటూ ఉన్నాను కదా. నేను లగేజ్ ప్యాకింగ్ చేసుకునే టైంలో కొరియర్ అంటా వచ్చారండి. నాకు ఎంత హ్యాపీ చేసిందో తెలుసా, డ్రెస్ వచ్చేసింది అమ్మాయి అనేసి. నేను అది వస్తుందా రాదా అనేసి లెవెన్ హండ్రెడ్ అట్టు ఇంకో డ్రెస్ తెప్పించుకున్నానండి ర్యాపిడోలో ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి. అయితే ఆ అమ్మాయి పంపించిన డ్రెస్ కొంచెం లూజ్ ఉందని అది ఆల్ట్రేషన్కి ఇచ్చారనమాట. అది ఇంకొక డ్రెస్సును. అయితే ఆ రెండు డ్రెస్సులు కూడా ఆల్ట్రేషన్ అయిపోతాయి, ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా అమ్మాయి ఒక వన్ అవర్లో రమ్మని చెప్పింది. సరే ఈ లోపల మనం లగేజ్ సర్దేసుకుందాం అనుకునే లోపల ఆ డ్రెస్ కూడా వచ్చేసింది. ఇంకా ఆ డ్రెస్ నేను స్నానం చేసి ట్రై చేస్తానండి. నాకు స్నానం చేయకుండా ఉతికిన బట్టలు అలాగ ట్రైల్ చేయబుద్ధి కాదనమాట. ఇంకా ఈ లోపల బ్యాగ్ అవి సర్దేసుకుని నేను ఫ్రెష్ అయిపోయి మిషన్ దగ్గరికి వెళ్ళి ఆ రెండు జతల బట్టలు కూడా తెచ్చేసుకుని ఈ మూడు ట్రై చేసి మీకు అయితే చూపిస్తానండి. ఇంకా అమ్మ వస్తుందనమాట, అవి పెట్టుకున్నావా ఇవి పెట్టుకున్నావా, బాగా వెళ్ళు, అందరికీ వస్తాయా ఏంటి ఈ అవకాశాలు, నువ్వేం భయపడకు కంగారు పడకు, నువ్వు అన్నీ బాగా చేస్తావని అమ్మ అయితే ధైర్యం చెప్తుంది అనమాట. నేను అన్నీ పెట్టుకున్నాను కానండి, ఒక టూత్ పేస్ట్ పెట్టుకోవడం మర్చిపోయాను. అది అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. mumbai అంటే ఇప్పుడు నేను mumbai ఉండి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. యాక్చువల్లీ నిన్న ట్రైన్లోని ఎడిటింగ్ చేసేసానండి, కానీ మాకు ఇక్కడికి రావడానికి టూ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. మన వీడియో టైం దాటేసింది. దట్టు అంత లాంగ్ జర్నీ చేసేసరికి నాకు ఇంకా ఎడిటింగ్లో కూర్చోవాలనిపించక ఇంకా నిన్న నేను వీడియో పెట్టలేదు. ఇంకా నాకు ఏమేమి క్రీమ్లు అవసరమో ఏంటి అవన్నీ అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇదిగోండి అమ్మ అయితే మాత్రము కాకరకాయలు పాడైపోతున్నాయి అనేసి కాకరకాయ ఫ్రై పెట్టేసింది. నేను పొద్దున్న పప్పు మామిడికాయ వండాను కదండి మనుకు లంచ్ బాక్స్లో కోసము, ఇంకా అవిని వడియాలు కూడా వేయించింది అనమాట అమ్మ. ఇంకా అయితే నేను అన్నం తినేసి స్నానం చేసేసి మిషన్ దగ్గరికి వెళ్ళి బట్టలు కూడా తెచ్చేసుకున్నానండి. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే ఈ బట్టలు నేను ట్రయల్ చేస్తున్నాను. ఇది మీకు మొన్న షార్ట్లో మీరు చూసే ఉంటారు. ఈ డ్రెస్ చాలా లూజ్ అయిపోయింది కదా, నిన్న మిషన్ దగ్గర ఇచ్చి ఆల్ట్రేషన్ చేయించుకున్నాను. హ్యాండ్స్ బాగా లాంగ్ ఉన్నాయి అనేసి కట్ చేపించేసానండి. ఇప్పుడు ఈ డ్రెస్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఇది ఫస్ట్ డ్రెస్ అనమాట. ఇంకొన్ని ఇందాక జడ వేసుకోలేదనేసి జడ అయితే విప్పేసి ఆ క్లిప్ పెట్టుకుని వేసుకున్నాను. జస్ట్ ట్రయల్ కోసమే కాబట్టి ఇంకా నేను ఏమీ రెడీ అవ్వలేదండి. ఇంకా నెక్స్ట్ ఈ డ్రెస్ అండి, నాకు నేను ఫస్ట్ థర్టీన్ సెవెంటీ ఫైవ్ పెట్టి ఆర్డర్ పెట్టుకున్న డ్రెస్ రాలేదనేసి మళ్ళీ ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇదైతే మాత్రం లెవెన్ హండ్రెడ్ పడింది అనమాట. ఆ డ్రెస్సు ఆ ఈవెంట్ రోజు వేసుకుందాం అనుకున్నాను. అయితే నేను ఇది ముందు ఇష్టపడి తీసుకున్నాను కదా, ఈ డ్రెస్ వచ్చేసిందండి. ఇంక ఇది వేసుకుని వెళ్దామా అది వేసుకుందామా ఈవెంట్కి అనేసి ట్రైల్ వేస్తున్నాను అనమాట. ఇంకా వేస్తే అమ్మ ఏమందంటే ఇది చాలా బాగుందమ్మా, నువ్వు ఈ డ్రెస్సే వేసుకో చాలా బాగుంటుంది అంది అమ్మ. నేను ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే పొట్ట చూడండి ఎంత ఉందనేసి చూపిస్తున్నాను. ఈ పొట్ట మాత్రం తగ్గట్లేదండి, ఇంకా లావ్ అయిపోతున్నాను. ఈ డ్రెస్ ఏమో సీట్ దగ్గర పట్టేసింది అనమాట. ఇంకా అమ్మేమో ఈ డ్రెస్సే పట్టుకెళ్ళి అదే వేసుకో చాలా బాగుంది, చున్నీ బాగా హైలైట్ అయ్యింది అన్నది. ఇంకా మా ఫ్రెండ్ దివ్య ఉంది కదా, దివ్య కూడా భవానీ ఆ డ్రెస్ అయితేనే నీకు బాగుంటుంది, టాప్ లైట్ కలర్ ఉండాలి, చున్నీ హైలైట్ అవ్వాలి, నీకు ఇది చాలా బాగుంటుంది ఈవెంట్కి, ఇది వేసుకో అంది. సో ఇంకా అదే వేసుకుందాం అనేసి నేను ఆ డ్రెస్ అయితే బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. ఇంకా కవర్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి కొంచెము వాటర్ ఏమన్నా వచ్చినా ట్రైన్లో వర్షం అవిని తడవకుండా మంచుకుంటుంది అనేసి నేను రెండు లెగ్గింగ్లు అయితే తీసుకున్నానండి. ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ అనమాట. ఒకవేళ దానికి ఆ ప్యాంట్ కాకపోతే రెడ్ ప్యాంట్ కూడా ఉంటుంది అన్నట్టుగా తెప్పించుకున్నాను అనమాట ముందు. ఇంకా దీనికైతే మాత్రం మనకి టూ పీసెస్ సెట్ సెట్ అండి. ఇది చున్నీని టాప్ వచ్చింది. అయితే నాకు ఆ చున్నీ వేసుకోబుద్ది కావట్లేదు, అందుకనేసి నేను ఈ డ్రెస్కి ఆ బిస్కెట్ కలర్ లెగ్గింగ్తో పాటు బిస్కెట్ కలర్ చున్నీ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఎలా పేరప్ చేసుకున్నాను, ఇదైతే నేను mumbai లో ఒక రోజు ముందుకే ముందే వెళ్తున్నాం కదండి, అంటే రేపు మేము దిగిపోతాము రేపు మధ్యాహ్నానికి. ఇంకా మధ్యాహ్నము ఏమన్నా బయటకు వెళ్ళి చూద్దామనేసి అనుకుంటున్నాము, అప్పుడైతే ఈ డ్రెస్ వేసుకుంటానండి. ఇంకా ఇలా అయితే నేను ఏమేమి పట్టుకెళ్ళాలి ఏంటి అన్నీ చూసుకుని అయితే బట్టలు అయితే ప్యాకింగ్ చేసుకుంటున్నానండి. నా బట్టల వరకు నేనైతే సర్దేసుకున్నానండి. అంటే ఏమేం కావాలో అన్నీ తీసి పెట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ అయితే నేను బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆయన ఏం పెట్టాలి అంటే అవి ఇచ్చేస్తే నేను అవి కూడా పెట్టేస్తాను. ఇంకా సాయంత్రం అయిపోతుందండి. ఇంక మళ్ళీ వంట చేయాలి కదా. ఇంకా అమ్మ నేను ఎలాగ రేపు వెళ్ళిపోతాను కదమ్మా, నేను వెళ్ళిపోతే నువ్వే చేసుకోవాల్సి వస్తుంది, ఇంక నేనైతే వంట చేసేస్తానులే అనేసి ఇవైతే కట్ చేస్తున్నాను అనమాట. బీన్స్ అయితే ఉండిపోయినాయండి. ఇంకా త్వర త్వరగా నేనైతే బీన్స్ అవి కట్ చేసి ఇంకా వంట పని అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తాను. కొంచెం అన్నం వండేసి ఈ కూర వండేస్తే ఇంకా వంట పని అయితే అయిపోతుంది. నాకు నిజంగా మా అమ్మ రావడం ఎంత ప్లస్ అయ్యిందంటే ఈరోజు నేను మీ నంబర్ అంత కంగారుగా అనిపించిందండి నాకు ఎందుకోని. ఇంకా అమ్మ ఇల్లు శుభ్రం చేయడము, పిల్లలకి స్నానాలు చేయించడము, పిల్లలకి అన్నాలు తినిపించడము అమ్మ అయితే నాకు చాలా హెల్ప్ చేసిందండి. ఇంకా వంట పని అయిపోయిన తర్వాత పిల్లలకి అన్నం కూడా అమ్మ అయితే తినిపించేసింది అనమాట.
నేను ఒక కొత్త ట్రైపాడ్ అయితే కొన్నానండి. ఆ ట్రైపాడ్ వచ్చిన తర్వాత నాకు ఇలాగా మొత్తము ఇల్లంతా కనిపించేలాగా వీడియో షూట్ చేయడానికి బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే నేను అదే పెట్టుకుని అయితే వీడియో షూటింగ్ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ వంట చేస్తూ నేను అమ్మతో అయితే మాట్లాడుతున్నాను. అమ్మ ఏం మాట్లాడుతుందో వినండి.
అక్కడ నుంచి చూడమ్మా, మొత్తం కనిపిస్తుందా?
ఆ?
మొత్తం కనిపిస్తుందా?
ఆ, నీ ముఖం కాబడుతుంది ఇక్కడ దాకా.
నా ముఖం కనిపిస్తుంది కదా?
ఇంకొంచెం బయట ఉంటే తల ఇంకా బాగా కాబడుతుంది.
ఇంక బాగా ఎత్తు తెలిసిపోద్ది, ఇంక అంతకన్నా లెగదు.
ఇప్పుడు బాగానే కాబడుతుంది.
అందుకే వెనక్కి వెళ్ళు.
తల ఇచ్చినట్టు పెట్టావు కదా, బాగానే కాబడుతుంది. నేను ఎక్కడా ఉండలేనమ్మా.
ఏ ఇక్కడ ఉండలేకపోతున్నావా?
వచ్చి రెండు రోజులు, ఒక రోజు అయ్యిందనుకో వెళ్ళిపోవాలి అనిపిస్తుంది ఏంటో కానీ ఎక్కడైనాని.
ఇక్కడ కూడా
అందుకే వదిన తిడుతుంది పెద్ద వదిన. ఆ చిన్న అన్నయ్య కంటే అప్పుడు ఏదో బాలింతరాలని తప్పదు ఇంకా. అలాగమ్మా. ఏంటంటున్నారు?
చాలామంది మీ అమ్మ వాళ్ళని మీ దగ్గర ఉంచేసుకోవచ్చు కదా అలా అని కామెంట్లు పెడుతూ ఉంటారండి. మా అమ్మ ఎక్కడికి వెళ్ళినా ఉండలేదనమాట. ఇంకా మా నాన్న అయితే ఒక్కరోజు కూడా ఉండలేరండి. ఎప్పుడు వచ్చినా కూడా వెంటనే వెళ్ళిపోవాలి అంటారు. మా వదిన అయితే అదే కోప్పడుతూ ఉంటుంది అనమాట. నేను ఎన్నిసార్లు రమ్మని అత్తయ్య గారు రారు, ఇక్కడ ఉండరు అనేసి అంటూ ఉంటుందండి మా వదిన. మా అమ్మకి ఏంటంటే ఆ ఇల్లు తప్పించి, నరసాపురంలో మా ఇల్లు తప్పించి ఇంకెవరింటికాడ అసలు ఉండలేదనమాట. ఇప్పుడు అమ్మ చూసారా ఏమంటుందని, నేను ఉండలేకపోతున్నానే, రాత్రి వచ్చినా కూడా నాకు చాలా రోజులు అయిపోయినట్టుంది, వెళ్ళిపోవాలనిపిస్తుంది అనేసి చెప్తుంది అనమాట. ఇంకా అలా అమ్మతో మాట్లాడుతూ నేను ఇలాగ నేను వంట అయితే చేసుకుంటున్నానండి. అమ్మ అయితే మాత్రము చాలా హ్యాపీగా ఉంది నా వల్ల. అంటే నా నన్ను చూసుకున్న అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. ఎందుకంటే నేను చెప్పాలి అని నేను చాలాసార్లు చెప్పాను మీకు, నా లైఫ్ని ఒక రెండు విధాలుగా చూడొచ్చు. బిఫోర్ యూట్యూబ్ భవానీ ఒకలా ఉండేది, ఆఫ్టర్ యూట్యూబ్ భవానీ ఒకలా ఉందండి. నేను ఇప్పుడు లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. సో అవన్నీ నేను నన్ను కొంతమంది అడుగుతున్నారనమాట, బిఫోర్ యూట్యూబ్ ఆఫ్టర్ యూట్యూబ్ కింద సిరీస్ పెట్టు భవానీ అనేసి. నేను ఆల్రెడీ అవన్నీ మీకు చెప్పేశాను. My life journey అనేసి స్టార్ట్ చేశాను కదండి. అదే యూట్యూబ్ జర్నీకి ముందు లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ దగ్గర నుంచి మీరు ఆ ఎపిసోడ్స్ అన్నీ చూసుకుంటే క్లియర్గా అయితే మీకు అర్థమవుతుంది అనమాట. ఇంకా అమ్మ నేను అలా మాట్లాడుకుంటూ ఇక్కడైతే నేను వంట పని అయితే పూర్తి చేసేసానండి. ఇంకోండి బియ్యం కూడా కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. షానుని తమ్నేల్కి ఒక ఫోటో తీయమ్మా అనేసి తీసి తీస్తున్నానండి. నాకైతే అసలు ఈ రోజు వ్లాగ్ షూటింగ్ చాలా బాగా నచ్చింది. నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వంటగది అంతా నీట్గా సర్దుకుని చక్కగా కుదిరితే మార్నింగే రెడీ అయిపోయి డ్రెస్ డ్రెస్ వేసేసుకుని రెడీ అయిపోయి చక్కగా వ్లాగ్లు అయితే షూట్ చేయాలనుకుంటున్నాను. ఇలా అనుకుంటాను కానండి మార్నింగే నాకు చాలా కష్టమైపోతుంది అనమాట. ఎందుకంటే నాకు నైట్ ఒక్కోసారి ఎడిటింగ్ చేసి పడుకునేసరికి టూ ఓ క్లాక్ అలా అయిపోద్ది. మార్నింగ్ సిక్స్కి లెగిసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి అప్పుడు పనులు మొదలు పెట్టాలంటే చాలా లేట్ అయిపోతుంది.
అందుకనేసి నాకు కుదరట్లేదు అనమాట. At least Saturday Sunday vlogs అయినా మంచి కలర్ఫుల్గా షూట్ చేయాలనుకుంటున్నాను. ఇంకోండి స్టవ్ మీద అయితే నేను కూర పెట్టేశాను, అన్నము పెట్టేశాను కదా. ఇంకా మళ్ళీ నేను ఊరు వెళ్ళిపోతే పిల్లలకి హోంవర్క్ చేయించడం అమ్మకి రాదు అనేసి పిల్లలకైతే హోంవర్క్స్ అయితే చేపిస్తున్నానండి. నేను ఊరు వెళ్ళేటప్పుడు అన్ని పనులు నేను నెరవేర్చుకుని ఇంట్లో అన్ని బాధ్యతలను పూర్తి చేసి ఊరు వెళ్ళాలి అనుకుంటున్నాను. సో అమ్మకి కూడా పెద్ద బర్డెన్ ఉండదు. ప్లస్ మళ్ళీ పిల్లలకి హోంవర్క్స్ అవ్వకపోతే మా చిన్నదానికి కంగారు వచ్చేస్తుంది అనమాట. హోంవర్క్ చేయలేదు, హోంవర్క్ చేయలేదు, టీచర్ తిడతారని ఇలా కంగారు పడుతూ ఉంటుందండి. ఆ బాధ ఏమీ లేకుండా ఇంకా పిల్లకైతే హోంవర్క్ చేపించేస్తున్నాను నేను. అయితే ఇక్కడ మా మను అయితే మ్యాథ్స్ చేసింది అనమాట. టూ డిజిట్ ఎడిషన్స్ చేసింది, అన్ని తప్పులు చేసేసింది అనమాట. అది తప్పమ్మా ఎలా చేయాలి అంటే, లేదు మా టీచర్ ఇలాగే చెప్పారు అంటది. అసలు వినదండి మొండిఘటం, అది తప్పిన్నది అని ఒప్పుకోదు, మా టీచరే ఇలా చెప్పారు అంటుంది అనమాట. సరే మీ టీచరే చెప్పారు అంటున్నా కదా, ఇంకా చేసేసే నువ్వు తప్పులు అలాగే అంటే, అప్పుడు అలా కాదు చెప్పు అంటే అప్పుడు అవి దానికి టూ డిజిట్ ఎడిషన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత ఏదో computer homework input devices output డివైజెస్ని అతికించమన్నారంటండి. మళ్ళీ వాళ్ళ డాడీతో వెళ్ళి తెచ్చుకుందనమాట. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిపోయారండి. జీ ఫైవ్లో నేను బహిష్కరణ వెబ్ సిరీస్ అయితే ఉంది కదా, అది పెట్టి అన్నం తింటున్నాం అనమాట. అసలు చూడలేకపోయానండి బాబా ఆ వెబ్ సిరీస్. ఎవరు లేకుండా మనం ఒంటరిగా ఉన్నప్పుడు చూసుకోవాలి అలాంటి సినిమాలు. ఇంక నేనైతే అది చూడలేక ఇంకా మళ్ళీ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట. బ్యాగ్ అయితే సర్దేసుకున్నానండి. మొత్తం నేను ఇందాక టు do list రాసుకున్నాను కదా, అన్నీ పెట్టుకున్నానా లేదా, అన్నీ పెట్టుకున్నానా లేదా అనేసి చెక్ చేసుకున్నాను. అన్నీ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా లగేజ్ అయితే సర్దేసుకున్నాము. ఇంకైతే ఇప్పుడు బయలుదేరుతున్నాను.
ఎక్కడికి వస్తామా? డ్రైవ్ ఎవరు తీసుకొస్తారా?
వస్తే మళ్ళీ ఎవరు వస్తారా?
ఎవరు తీసుకొస్తారండి?
డాడీ కూడా వెళ్తారు కదా మరి. నేను ఉన్నాను కదా, ఇక్కడే ఉన్నాను.
ఇలా వెళ్ళి అలా వచ్చేస్తానమ్మా నేను. ఈ రోజు ట్రైన్ ఎక్కేసి కాదమ్మా, రైల్వే స్టేషన్ తీసుకెళ్ళాలనుకో, ఎవరు తీసుకొస్తారు నిన్ను? డాడీ నేను వెళ్తున్నాం ఊరు. ఎన్నిసార్లు తిడతారమ్మా డాడీ?
అప్పుడు ట్రైన్ మరి అమ్మ కొత్త వెళ్ళిపోద్ది అలా.
కాదమ్మా, ఇదిగో విను విను, మొన్న నేను నచ్చపోయినా కదా ఫంక్షన్కి, ఎలా
నన్ను పంపుతాకి వచ్చినప్పుడు వద్దిరిగాను,
చార్జర్ పెట్టావా?
వెళ్ళి ఎలా వచ్చేసాను, ఎలా వెళ్ళి అలా వచ్చేసాను కదా, ఇప్పుడు కూడా ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. ఇంకో ఈవెంట్ బాగా జరగాలమ్మా అని చెప్పు. అమ్మకు ఆల్ the best చెప్పు నాన్న. రైల్వే స్టేషన్కి వస్తే ఎవరు తీసుకొస్తారమ్మా?
నన్ను నన్ను తాతనే తీసుకెళ్ళి తిరిగాను.
నా బంగారు తల్లి.
మీ అమ్మ నువ్వు డాడీ వద్దు తిరిగాను.
అమ్మమ్మని తెప్పించాను కదా మీకోసం. స్టేషన్కి వస్తే ఎవరు తీసుకొస్తారమ్మా?
స్టేషన్కి వస్తే నన్ను రాలేవమ్మా, నన్ను తెలదు కదా డాడీ, అమ్మ అమ్మకు తెలుసు కదా.
డాడీ నాకు వద్దా? నాకు తెలుసా మరి?
అవును, చాలా సరిగ్గా క్యాబ్ వచ్చేసిందమ్మా.
అదిగో
కిందకి రండి, కిందకి వచ్చినప్పుడు
హలో
చెల్లి చూడక్కడ
ఎక్కించండి.
ఓలా.
చెల్లిని చక్కమని
ఆ, వచ్చా, లొకేషన్ దగ్గరే ఉన్నాం.
ఇలా ఇల్లు వచ్చేస్తాను, నువ్వు ఇలా ఏడితే ఎలాగమ్మా తల్లి?
బంగారు చెల్లి దా సరేనా?
ఆ, ఓకే ఓకే.
అనుకుంటే ఇద్దరికి వచ్చేసారే ఇద్దరును.
పాలేవనా పాలేవనా తాతారి పల్లీలు
అమ్మమ్మ ఫోన్లో బొమ్మలు పెట్టుకుని చూడు, సరేనా? చిన్నది కదా.
చిన్నది కాదు, పెద్ద ఫోన్, టచ్ ఫోన్.
ఇప్పుడు
వస్తుంది, వెళ్ళిపోతుంది.
ఇదిగో.
ఉండు ఒకసారి. ఇక అమ్మ ఫోన్ ఇలా అంటే వచ్చేస్తుంది. ఏ ఇక్కడ యూట్యూబ్ ఉంది. ఏ నువ్వు టైప్ చేయవచ్చు కదా.
నాకు మార్నింగ్ నుంచి పిల్లల్ని వదిలి వెళ్తున్నాను అన్న బాధ కానీ బెంగ కానీ ఏమీ లేదండి. ఎందుకంటే నేను సేఫ్ హ్యాండ్స్లో పిల్లల్ని పెట్టి వెళ్తున్నాను అనేసి నాకు చాలా ధైర్యంగా ఉంది. అమ్మ చేతుల్లో పెట్టి పిల్లల్ని వెళ్తున్నాను కాబట్టి నేను అస్సలు భయపడలేదు. కానీ నేను వెళ్ళేటప్పుడు నేను తర్వాత వీడియో షూటింగ్ ఏం చేయలేదండి. షాను మను ఎక్కి ఎక్కి ఏడ్చేశారండి. పిల్లలు అలా ఏడుస్తుంటే నేను కూడా ఆటోలో కూర్చి ఏడుస్తూనే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను. నాకు అంత బాధ వచ్చేసింది అనమాట. నా మంతల్లి అయితే ఇంక ఏడుపు కాపుకోలేక దానికి మళ్ళీ ఏడుస్తున్నందుకు సిగ్గేసి లోపలికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయిందండి. ఆటో ఎక్కిచ్చేసి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా నా శానమ్మ అయితే అట్లీస్ట్ రైల్వే స్టేషన్ వరకు అయినా తీసుకెళ్ళు, mumbai వెళ్ళిపోతున్నావు కదమ్మా అనేసి అంది. కుదరదమ్మా అనేసి దానికి ఎలాగోలాగా చెప్పి నేనైతే స్టేషన్ బేగంపేట రైల్వే స్టేషన్కి అయితే ఫస్ట్ టైం అయితే వచ్చామండి. ఇంక ఇక్కడ వచ్చేసాక ట్రైన్ ఎక్కేసాము. ఈ ట్రైన్ గురించి అయితే రేపు చెప్తానండి. చాలా పొరపాటు చేసామేమో అని అనిపించింది అనమాట. సో ఇదండి ఈ రోజు వ్లాగ్. రేపు వ్లాగ్ మిస్ కాకండి.